భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆయన సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు అమలు చేసి దేశాన్ని ప్రపంచంలోని అత్యున్నత స్థానంలో తీసుకెళ్లిన గొప్ప ప్రధానిగా జాతీయ ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం తీసుకువచ్చారని, అతి నిరాడంబరైనటువంటి జీవితం గడిపిన ప్రధానిగా ఆయన సేవలు కొనియాడారు. ఆయన మృతి కాంగ్రెస్ పార్టీకి, దేశానికి తీరని లోటని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీలు గౌడు రంగబాబు, దండుబోయిన చంద్రశేఖర్, బ్లాక్ వన్ అధ్యక్షులు చెక్క గుప్తా, బ్లాక్ టూ అధ్యక్షులు లంక రామ్మోహన్, నగర నాయకులు ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ, సాదేబాబు ప్రసాద్, తీద సత్యనారాయణ, కిసాన్ సెల్ అధ్యక్షులు కొమ్మన సాంబశివరావు, వేల్పల వెంకటేశ్వరరావు, రంభ కిషోర్, వల్ల కవి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
మరి మన్మోహన్ సింగ్ గారు ఆ రోజున ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ భారతదేశం బంగారాన్ని కుదవబెట్టి కూడా డబ్బు తెచ్చినా అది ఏ రకంగా ఉపయోగపడిందో ఈ దేశం అభివృద్ధి కోసం అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ ఆయన ఆశయం కోసం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా పనిచేయవలసిన అవసరం. ఇవాళ మరి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలో తేవడానికి అనేక సూచనలు చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని తెలియజేస్తూ ఆయన అకస్మాత్ మరణం మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.